ఈరోజు మీకు అతి భయంకరమైన, క్రూరమైన Kali లో అపరకాళిక అయిన గుహ్యకాళి గురించి ఈరోజు చెబుతానండి. గుహ్యకాళీ దేవతను ఆరాధించేటప్పుడు ఆమె ధ్యాన శ్లోకంలో మనము ఆమె యొక్క వర్ణన అనేది ఉంటుందన్నమాట. ప్రతి దేవతకు వాళ్ళ వాళ్ళ ధ్యాన శ్లోకాల్లో వాళ్ళ యొక్క వర్ణన అనేది ఉంటుంది. ఇక్కడే సాధకుడు మొట్టమొదటగా ఒక సక్సెస్ స్టెప్ అనేది తీసుకుంటాడండి. ఎందుకంటే ధ్యాన శ్లోకంలో మనం ఎంత బాగా ధ్యానం చేయగలిగితే, అంటే ఆ దేవత యొక్క రూపురేఖలను మనము అజ్యూమ్ చేసుకోగలిగితే అక్కడే సాధకుడు సగం సక్సెస్ అయినట్టు. సరే, మరి ఆమెకు ఏ విధంగా ధ్యాన శ్లోకంలో ఎలా ఉంది అనేది చూద్దాం. గుహ్యకాళి దేవత యొక్క ధ్యానం ఎలా చేయాలంటే, ఒక పెద్ద దీవిలో మాంసపు ముక్కలు మరియు రక్తమంతా కూడా నిండి ఉంటుందన్నమాట. దాదాపు 90 మిలియన్ల లేదా ఇంకా 10 మిలియన్ల చాముండా మరియు భైరవ శక్తులు అక్కడ కొలువుంటాయి. దాదాపు 10,000 యోజనములు గల శక్తి కేంద్రాలు ఆ దీవిలో ఉంటాయన్నమాట. వాటి మధ్యలో 100 యోజనములు గల ఒక శ్మశానం అనేది ఉంటుంది. ఆ శ్మశానంలో చితి ఎప్పుడు రగులుతూనే ఉంటుందండి. ఆ రగిలే చితిమంటలు ఆకాశాన్ని తాకుతున్నాయా అన్నట్టు ఉంటుందన్నమాట. అక్కడ యోగినులు వికటాట్టహాసం చేస్తూ చప్పట్లు కొడుతూ ఉంటారు. అక్కడ ఒక నవరత్న ఖచ్చిత ఈ సింహాసనం అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఆ సింహాసనానికి కాళ్ళుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, భైరవుడు మన ఆ సింహాసనానికి కాళ్ళుగా ఉంటాయి. ఆ సింహాసనం మీద మరీను 8 దళములు లేదా పత్రములు గల తామర పువ్వు ఉంటుంది. అందులో ఉంటారండి గుహ్యకాళీ దేవత. గుహ్యకాళీ దేవత 10 తలలతో ఉంటుందండి. అతి భయంకరంగా ఉంటుంది. అందులో కొన్ని తలలు ఇలా ఉంటాయన్నమాట. ఒకటి సింహముఖము, ఒకటి నక్కముఖము, ఇంకొకటి కోతి, ఇంకొకటి పావురము, ఇలా రకరకాలుగా ఉంటాయి. అంతేకాకుండా ఇంకా కొన్ని ముఖాలు వచ్చేసి ఎలుగుబంటి, గ్రద్ద, చేపముఖము, ఏనుగు ముఖము, గుర్రం ముఖము, ఇలా అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. ఈ క్రూరమైన మొహాల నిండా కూడాను ఆమె యొక్క ఆ మూతు అంటే ఆ నోటి భాగం నుంచి రక్తం అనేది స్రవిస్తూ ఉంటుంది. కొన్ని ముఖాలు భయంకరంగా నవ్వుతూ ఉంటాయి. కొన్ని ముఖాలు మందహాసం చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా అమ్మవారి ముఖం మీద అంటే తల భాగం మీద చంద్రవంక కూడా ఉంటుంది. 27 నక్షత్రాలను హారంగా వేసుకొని ఉంటుంది. ఆమె యొక్క స్తనములు విశాలంగా ఉంటాయి, శ్వేతవర్ణంలో. ఆమె తొడలు కూడా చాలా మందంగా ఉంటాయని ఉంటుందన్నమాట. 54 చేతులు అంటే ఆమె ఖండినం చేసిన చేతులన్నీ కూడాను ఆమె మొలతాడులాగా చుట్టుకొని ఉంటుంది. అమ్మవారి మొహంలో ఒక మొహము చాలా మందహాసంగా ఉంటుందండి. ఇలా అమ్మవారిని ధ్యానం చేస్తూ ఉండాలి. అన్నీ మీ వశమైపోతాయి. మరి ఎలా ధ్యానం చేయాలి?